ప్రభావములు కలుగునుగాక. ప్రభు అయిన క్రీస్తు నామములో తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులను స్తోత్రములను తెలియజేస్తున్నాను. గత కాలమంతా కూడా తన బలీయమైన రెక్కల కింద ఆయన మనల్ని భద్రపరిచారు, క్షేమంగా సురక్షితంగా ఉంచారు. ఈ దినం, ఈ క్షణం మరి క్షేమస్థితి మనం కోరుకుంటే కొనుక్కుంటే వచ్చింది కాదు, కేవలం దేవుని కృప. ఇటు కృపను అనుగ్రహించినందుకు మనం సర్వదా సతదా ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులను స్తోత్రములను చెల్లించబద్ధులమైన. మనం ఏపాటి వారం, మన బ్రతుకులు ఏపాటివి, చాలా అల్పమైన స్వల్పమైన జీవితాలు మన జీవితాలు. అందును బట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యందుండి మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలను బలపరుచుకుందాం. ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషములు దేవుని వాక్య ధ్యానంలోనికి వెళదాం. పరిశుద్ధుడును ఘనుడునైన మా ప్రియ పరలోకపు తండ్రి, మేము ఏపాటి వారు, మా బ్రతుకులు ఏపాటివి, అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వారు. అయినప్పటికీ మీ మహాదయ కనికరం కృప మా వెంబడి మీరు ఉంచారు. దేవాన్ని అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు. కొద్ది నిమిషంలో నీ వాక్యమును ధ్యానించడానికి మేము సిద్ధము కలిగి ఉండగా ఈ ఉదయకాల సమయంలో నీ వాక్కుల ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని హెచ్చరించండి, పురుకొల్పండి, నీ పనిలో బలపరచండి. ఈ దీనుని యొక్క ప్రార్థన ఆలకించి కార్యాలు జరిగించమని ప్రభువైన క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. గత కాలమంతా కూడా తన కృపచేత మనల్ని భద్రపరిచిన దేవునికి మనము స్తుతులు తెలియజేస్తూ కొద్ది నిమిషంలో దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈ ఉదయకాల వాక్య ధ్యానం మన జీవితాలకు, మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలకు ఎంతో ప్రయోజనకరమైనది. ఎందుకంటే దేవుని వాక్యం ఎప్పుడు కూడా శ్రేష్టమైనది, విలువైన సంగతులను మానవునికి అందించిన గ్రంథం బైబిల్ గ్రంథం. ఈ వాక్యాన్ని గురించి మాట్లాడబడుతూ చాలామంది భక్తులు అన్న మాట ఏంటంటే, దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని వ్రాయబడిందండి.
ఆశీర్వాదము రావడానికి కారణం దేవుని వాక్యం అండి. మనకు మన ధనం వల్ల, బలం వల్ల, మనకున్న జ్ఞానం వల్ల ఆశీర్వాదం కలగదు. కానీ దేవుని వాక్యము మన ఆశీర్వాద కారణము అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ వాక్యమును ధ్యానించడానికి మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి ఉండాలి. ఎప్పుడైతే ఇటు సిద్ధపాటును మనం కలిగి ఉండగలుగుతామో తప్పనిసరిగా మనం మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితంలో దేవుడు కోరిన, దేవుడు మెచ్చిన, దేవుడికి నచ్చిన వ్యక్తులుగా మనం సిద్ధపరచబడగలుగుతాం. ఏమంటే దేవుడికే నచ్చితే అది నిజంగా చాలా గొప్ప ఆశీర్వాదకరమైన పరిస్థితి. దేవునికి నచ్చాలి అంటే మనం దేవుని వాక్యము ద్వారా మనల్ని మనం ఎంతగా మలుచుకోవాలో ఒకసారి ఆలోచించేయండి. ఈరోజు మన అంశం ఏంటంటే మహోన్నతుడైన దేవుడు. మహోన్నతుడు అంటే మహా ఉన్నతుడు. ఈ లోకంలో ఎందరో గనులైన వారు, రాజులైన వారు, చక్ర చక్రవర్తులైన వారు భూమి మీద ఉన్న అందరికంటే గనుడు. ఒకవేళ నిజమే రాజు అని అనుకోవచ్చు. ఏమనుకోవచ్చు అంటే నేను అందరికంటే గనుడిని అని అనుకోవచ్చు కదండి. నేను అందరికంటే గనుడిని అనుకోవచ్చు. అయితే మరి ఆ రాజు కంటే గనుడు దేవుడు. రాజు ఒక రాజ్యానికే రాజు, కానీ దేవుడు రాజ్యములన్నిటికీ రాజు. ఇప్పుడు మనం మన దేశంలో రాష్ట్రపతులు, ప్రెసిడెంట్స్ ఉంటారండి. ప్రెసిడెంట్, ఓకేనా? ఆ దేశానికి, దేశ దేశానికి ప్రధానులని, ప్రెసిడెంట్స్ అని ఉంటారు. సరే, వారు ఒక దేశానికే, అన్ని దేశాలకి కాదు. మరి అన్ని దేశాల మీద ప్రధాని ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా సూపర్ పవర్ అనమాట. ఆయన రక్షించడానికైనా శిక్షించడానికైనా సూపర్ పవర్. ఏమైనా చేయగలడు. పాట పాడుతున్నాం కదా, ఏమైనా చేయగలడని. ఏమైనా చేయగలడు. ఆ సూపర్ పవర్ ప్రపంచ దేశాలన్నిటిపైన ప్రపంచ ప్రధాని అనమాట అండి ఆయన. అది ఓకేనా? దేశ ప్రధాని అంటారు కదండి, ఆయన ప్రపంచ ప్రధాని. ఆ ప్రపంచ ప్రధాని ఎవరంటే దేవుడు. ఈ సంగతిని మర్చిపోకూడదు. కుటుంబానికి యజమానుడు ఉంటాడు. కుటుంబములన్నిటిపైన యజమానుడు ఉన్నాడు.
కదా. ఆ ఆఫీసులో బాస్ ఉంటాడు, బాసులకే బాస్ ఆయన. మేనేజర్ ఉంటాడు, మేనేజర్లకే మేనేజర్ ఆయన. ప్రజలందరిపైన ప్రజలందరిపైన ఈ యావత్ సృష్టి పైన మహోన్నతుడు, మహోన్నతుడైన దేవుడు ఆయన. ఈ లోకంలో చాలామంది దేవుళ్ళుగా దేవతలుగా పిలువబడిన వారు ఉన్నారు, లేకపోలా. కానీ ఈయన మహోన్నతుడు, దేవతలందరికీ పైన మహత్యము కలిగిన మహారాజు దేవుడు. ఈ సంగతిని ఆయా సమయాలలో ఆయా సందర్భాలలో మనం విస్మరిస్తుంటాం. నేనేమి నా సొంత మాటలు చెప్పట్లేదు. మీరు అనుకోవచ్చు, ఏంటి నా తన యొక్క సొంత మాటలు చెప్తున్నాడు. నా సొంత మాటలు కాదు, దేవుని యొక్క మాటలే. తొంభై ఐదో కీర్తన మూడో వచనం చదివినప్పుడు, యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహత్యము గల మహారాజు, మహత్యము కలిగిన మహారాజు. ఓకేనా? దానియేలు గ్రంథాన్ని కూడా మనం చదువుదాం. దానియేలు గ్రంథంలో రాయబడిన సంగతిని కూడా మనం చదువుదాం. దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయము దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము నుండి మనము ఈ మాటలు చదివి మన ఆత్మ సంబంధమైన జీవితాలు బలపరుచుకుందాం. ఓకేనండి. ఇరవై వచనం చదువున, అయితే అతడు మనస్సును అతిశయించి బలాత్కారం చేయుటకు అతని హృదయమును కఠినపరుచుకునగా దేవుడు అతని ప్రభుత్వము అతని యొద్ద నుండి తీసివేసి అతని ఘనతను కొట్టెను. అప్పుడు అతడు మానవుల యొద్ద నుండి మానవుల యొద్ద నుండి తరుమబడి పశువుల వంటి మనసు గలవాడాయెను. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములో ఏలుచు ఎవరిని స్థాపింపగోరునో వారిని స్థాపించునని అతడు తెలుసుకునే వరకు అతడు అడవి గాడిదల మధ్య నివసించుచు పశువుల వలె గడ్డి మేయుచు ఆకాశపు మంచు చేత తడిచిన శరీరము గలవాడాయను అనే మాట అండి. Very good. ఇక్కడ మనం చూసినప్పుడు మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములలో ఏలుచు, మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములలో ఏలుచు. రాజు అనుకున్నాడు, I'm the king అనుకున్నాడు. I'm only the king, nobody care. నేను నేనే ఉన్నాను, నేను తప్ప ఎవ్వరూ లేరు, I'm the ruler అనుకున్నాడండి. నాయన నువ్వు రాజు అయితే ఆయన రాజులకు రాజు, నువ్వు చక్రవర్తి అయితే ఆయన చక్రవర్తులకే చక్రవర్తి. ఓకేనా? మానవుల రాజ్యములను ఏలేవాడు దేవుడు. రాజు అనుకున్నాడు, నేను ఏళ్తున్నాను అనుకున్నాడు. నేను ఏలిక నేను ఏలేవాడిని, నా మాట అందరూ వినాలి. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములలో ఏలుచు, మానవుల రాజ్యములలో ఏలుచు. ఓకేనా? మానవుల రాజ్యంలో సింహాసనం మీద ఎవరినైనా కూర్చొనివ్వండి, పరిపాలన మాత్రమే అయిందే, పరిపాలన మాత్రమే అయిందే. చూడండి ఈ మాటలు. మహోన్నతుడు దేవుడు మానవుల రాజ్యములలో ఏలుచు. నెబుకద్నెజరు అనుకున్నాడు, నేను ఏళ్తున్నాను అనుకున్నాడు. ఏలేవాడిని నేను, ఈ ప్రపంచ అధినేతను అనుకున్నాడు. అతడు అంటండి చూడండి, అయితే అతడు మనస్సున అతిశయించి మనస్సున అతిశయించి బలాత్కారం చేయుటకు అతని హృదయమును కఠినం కఠినము చేసుకొనగా, బలాత్కారం చేయుటకు తన యొక్క మనస్సును కఠినము చేసుకున్నాడటండి నెబుకద్. ఈ ఈ సంగతులన్నీ కూడా దానియేలు నెబుకద్నెజరు యొక్క కుమారుడైన బెల్షస్సరుకు చెప్తున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ బెల్షస్సరుకు తడిసిపోయింది.
బెల్షస్సరు చెప్తున్నాడు అనమాట, ఏమనుకుంటున్నావురా దేవుడు అంటే? మీ బాబుకి అంటే మీ డాడీకి దేవుడు గడ్డి మేయించాడు అంతే కదండి. మీ డాడీ గడ్డి మేయించాడు, మీ డాడీ అతిశయించాడు. బలత్కారం చేయడానికి తన మనసును కఠినపరుచుకుంటే దేవుడు చూశాడు ఆ సంగతిని. నువ్వు ఆ సంగతిని మర్చిపోయావు. నీ తండ్రికి జరిగిన సంగతిని నువ్వు మర్చిపోయావు. నువ్వు కూడా నీ మనస్సుకు నచ్చినట్టుగా నీ మనస్సును కఠినపరుచుకుని టచ్ చేయకూడని వాటిని టచ్ చేసావు నువ్వు బెల్షస్సరు. దేవుని యొక్క మందిర ఉపకరణాలలో ఆ సువర్ణ పాత్రలలో ద్రాక్షలు వేసుకుని నీ పాసి నోరు పెట్టుకుని తాగా నువ్వు. నీతో పాటు నీ ఉపపత్నులు, నీ అధికారులు, పనికి మాలిన వారందరూ కూడా ఆ దైవోపకరణాలను తాకారు. దేవుడంటే ఏంటో ఒక్కసారి మీ డాడీని అడుగు చెప్తాడు, డాడీని అడుగు చెప్తాడు. ఆ దేవుని యొక్క మహాశక్తి, ఆ దేవుని యొక్క మహాశక్తిని నీ తండ్రి చూశాడు. నీ తండ్రిని గద్దె తింపి గడ్డి మేయించినాడు దేవుడు. బెల్షస్సరు ఈ విషయంలో నువ్వేం చేస్తావంటే ఒక పొరపాటుగా ప్రవర్తించావు దేవుని విషయంలో. మహోన్నతుడు దేవుడు మానవుల రాజ్యములను ఏలుచు ఎవరిని స్థాపింపగోరునో వారిని స్థాపించుచు ఆ స్థాపించునని అతడు తెలుసుకున్న వరకు అతడు అడవి గాడిదల మధ్య సంచరించుచు పశువుల వలె గడ్డి మేచు ఆకాశపు మంచు చేత తడిచిన శరీరము గలవాడయ్యను. బెల్షస్సరు అతని కుమారుడగు నీవు, బెల్షస్సరు అతని కుమారుడగు నీవు నీ మనస్సును అణుచుకొనక మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణములలో ద్రాక్షరసము పోసి త్రాగవలెనని వాటిని తెచ్చి ఉంచుకుని వాటిలో త్రాగుచు చూడనైనను, ఓకేనా, చూడనైనను విననైనను గ్రహింపనునైనను చేతగాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అనువాటితో చేయబడిన దేవతలను స్తుతించితిరి గాని. ఓకేనా? స్తుతించావు. వెండి బంగారము రాయి కర్ర వీటితో చేయబడిన దేవతలను స్తుతించావు. వీటికి చేత కాదు, వినడం చేత కాదు వాటికి. విను విను అన్నావు, స్తుతి స్తుతి అన్నావు, చూడు చూడు అన్న వాటికి చూడడం చేత కాదురా. ఓకేనా? వాటికి చూడడం చేత కాదు, వాటిని చూడు చూడు అన్నావు, వాటికి వినడం చేత కాదు, విను విను అన్నావు, వాటికి ఇంకేం చేత కదట, గ్రహింపనైనను చేతగాని, గ్రహించడం తెలియదు వాటికి. గ్రహించు గ్రహించు, నా విన్నపాలు ఆలకించు, మాట్లాడు మాట్లాడన్న వాటికి ఏం మాట్లాడతారా? పిచ్చ అయ్యే మాట్లాడతాయి. అవి చేతి పనులు, మనుషుల చమత్కార కల్పనల వలన మలచబడిన ఆ వెండిని, ఆ బంగారాన్ని, ఆ రాయిని నువ్వు చూడన్నావు, విను అన్నావు, గ్రహించన్నావు, వాటికి చేత కదయ్యి. వాటికి వినడం చేత కాదు, గ్రహించడం చేత కాదు, మాట్లాడడం చేత కాదు, చూడడం చేత కాదు వాటికి. వాటిని నువ్వు వాటిని నువ్వు స్తుతించావు, వాటిని నువ్వేం చేస్తావు? పూజించావు. దేవతను స్తుతించి తిరిగాని నీ ప్రాణమును నీ సకల మార్గములను, నీ ప్రాణము నీ ప్రాణమును సకల మార్గమును ఏ దేవుని వశమున ఉన్నవో. ఓహో, నీ ప్రాణము నీ మార్గములు ఏ దేవుని వశములో ఉన్నాయో, ఏ దేవుని వశములో ఉన్నవో, మీకు అర్థమైందండి? ఏ దేవుని వశములో ఉన్నవో ఆయనను నీవు గనపరచలేదు. కాబట్టి ఏమనుకుంటున్నావురా బెల్షస్సరు? ప్రపంచ అధినేతను అనుకున్నావా? ప్రపంచ అధినేతవా నువ్వు? మీ డాడీకి అలాగే అనుకున్నాడు ఆడు కూడా. వాడికి ఏం జరిగిందో ఒకసారి చూడు.
గడ్డి మేయించాడు దేవుడు. అడవి గాడిదల మధ్య నివసించే పరిస్థితి ఏర్పడింది. అడవి గాడిదల మధ్య నివసించే గతి పట్టించాడు. అతిశయించాడు. బలత్కారం చేయడానికి తన మనస్సును మనస్సును బలత్కారం చేయడానికి తన మనస్సును కఠినపరుచుకున్నాడు. దేవుడు అతన్ని గద్దె దించి గడ్డి మేయించాడు. వాడి కొడుకు అయిన నీవు ఈ సంగతులు ఎరిగిన వాడు, కానీ నువ్వేం చేసావు? నీ మనసును నువ్వు అణుచుకున్నావా? నీ మనసులో అణుచుకోలేదు. వెయ్యి మందితో విందంటే ఓ చెలరేగిపోయావు. వెయ్యి మందితో విందనుకుని రాణులు ఉపపత్నులు చూసుకుని, అధికారులను చూసుకుని, నీ చుట్టూ ఉన్న జనాన్ని చూసుకుని ఓ ఎగసిపడ్డావు, ఎగిరెగిరి గంతేసావు. అదవుతుందా? నీ నెత్తి మీద ఉన్నాడు ఒకడు, ఎవరు తెలుసా? దేవుడు ఉన్నాడు. నువ్వెంత ఎత్తులోనా అంతకు పై ఎత్తులో దేవుడు ఉన్నాడనే సంగతిని మర్చిపోయి తాగి ఎగిరా. చూడు ఏం జరిగింది ఇప్పుడు. అందుకనే నువ్వు ఈ మత్తులో ఉండగా, నువ్వు ఈ వేషాలు వేస్తుండగా ఒక అరచేయి తనంతట అదే వచ్చి ఆ దీపస్తంభం పక్కనున్న గోడ మీద ఈ మాట రాసింది. ఏ మాట అంటే మెనే మెనే టేకెల్ ఉపార్షియన్, మెనే మెనే టేకెల్ ఉపార్షిన్ అనే ఈ మాట రాసింది. దీనికి అర్థం ఏంటి తెలుసా? దేవుడు నిన్ను లెక్క చూశాడు. దేవుడు నిన్ను లెక్క చూస్తే నువ్వు తక్కువగా కనిపించావు. నీ ప్రభుత్వాన్ని దేవుడు ముగించేస్తున్నాడు. నీ ప్రభుత్వాన్ని ముగించేస్తున్నాడు. నీకు శుభం కార్డు పడిపోతుంది అబ్బాయి అని చెప్పాడండి. అర్థమవుతుందండి? నీకు శుభం కార్డు పడిపోతుంది, ముగింపు అయిపోతుంది. దేవుడిని లెక్క చూస్తే త్రాసులో తుచ్చగా నువ్వు తక్కువ కనపడ్డావు. నువ్వు లెక్క చూస్తే నువ్వు సరిపోలేదు సరిగా. ఆయన దేవుడి లెక్కలకి నువ్వు కరెక్ట్గా లేవు. ఏంటి మన లెక్క చూస్తాడా? నన్నెవడరా లెక్క అడిగేది అనుకుంటున్నా. నిన్నెవడు లెక్క అడిగినా అడగకపోయినా దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. నువ్వెవరికి సమాధానం చెప్పుకోవాలి తెలుసా? దేవునికి సమాధానం చెప్పుకోవాలి. నీ ప్రాణము, నీకు కలిగిన సమస్తము ఎవరి వశములో ఉందో తెలుసా? ఏ దేవుని వశములో ఉందో తెలుసా? ఏ దేవుని వశములో ఉందో తెలుసా? నా ప్రాణము, నా సమస్త మార్గాలు ఆ దేవుని వశములో ఉన్నాయని ఎరుగక రచ్చ రచ్చ చేస్తున్నాం మనం ఈరోజు లోకంలో.
బెల్షస్సరు అతని కుమారుడువైన నీవు కూడా నీ మనస్సును అణుచుకోలేకపోయావు. ఇది ఇది చేసావు గనక ఆ యొక్క దేవుని యొక్క పరిశుద్ధ మందిర ఉపకరణాలలో నీవు నీ ఉపపత్నులు నీ అధికారులు ఆ ద్రాక్షరసం పోసుకుని తాగుతూ ఆ వెండి బంగారము కొయ్య రాయి చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతగాని చేతగాని ఆ దేవతలను విగ్రహాలను పూజించు. ఇదిగో నీకు ముగింపు, నీ ముగింపు నీ పిచ్చి పీక్స్కి వెళ్తే ఎండ్ కార్డ్ పడింది నీకు. ఈ సంగతులన్నీ విన్న బెల్షస్సరు దానియేలు మీద పగపట్ల నిజమే అనుకున్నాడు. అవును కదా, నిజమే అనుకున్నాడు. దానియేలుని హానర్ చేశాడు. ఆ తర్వాత బెల్షస్సరు హతుడయ్యాడు. దేవుడు మహోన్నతుడు, మహా ఉన్నతుడు. మీకు అర్థమవుతుందండి? ఆయన కంటే ఉన్నతమైనది ఏది లేదు. నీవు నేను ఆయన ఘనపరచాలి. నీ ప్రాణము నా ప్రాణము, మన సమస్తము ఆయన వశములో ఉన్నవి. రాజులు, మహారాజులు, ప్రపంచాలే చక్రవర్తులు ఆయన ముందు తోకాడిస్తే కూర్చుండబెట్టేశాడు. మనమెంత, మన బ్రతుకులెంత, మన పరిధి ఎంత, మన కుటుంబం ఎంత, మన స్టేటస్ ఎంత? ప్రపంచ చక్రవర్తులకే దిక్కులేదు. గమనించుకోండి. బహుజాగ్రత్త కలిగి భయం కలిగి ఆ మహోన్నతుడైన దేవుని చెంత శిరస్సు వంచి మోకరించి సాగిలపడి భయంతో వణుకుతో ఆయన సన్నిధానంలో ఉందాం. ఏ దినం ఏ క్షణం ఏం సంభవిస్తుందో మనకు తెలియదు. అల్పమైన స్వల్పమైన జీవితాలు. ఈ మానవుల రాజ్యాలను ఏలేవాడు దేవుడు. నువ్వు రాజు మాత్రమే, పరిపాలన ఆయనది.
Thanks to God. మన ప్రభు అయిన క్రీస్తు మన అందరి పాపముల కొరకు శరీరధారిగా లోకానికి వచ్చారు. ఆయన శిలువలో మరణించారు, సమాధి చేయబడి తిరిగి లేపబడ్డారు. ఆ ప్రభు చేసిన త్యాగం మనకి భాగ్యాన్ని ఇచ్చింది. ఈ భాగ్యమును సద్వినియోగం చేసుకుంటూ ఈ విశ్వాస సంబంధమైన జీవితంలో మనం ముందుకు కొనసాగుదాం. మహోన్నతుడైన దేవుడు. అర్థమైంది కదా రాజా? God bless you all of you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడైన దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి నీ స్తోత్రాలు. మా పాపాపరాధ బలహీనతలను మన్నించండి. మా మనస్సులను అణుచుకుని మమ్మల్ని మేము తగ్గించుకుని మీకు లోబడి భయపడి బ్రతకగలుగుటకు సహాయం దయచేయండి. సమస్త ఆటంకాలను దూరపరచండి. మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపిస్తున్నాం. విత్తబడిన వాక్యం మంచి నేల పడిన విత్తనముల వలె ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలింపచేయండి. చదువుకున్న వారు చదువుల్లోనూ, ఉద్యోగం ఉద్యోగంలోను, వ్యాపారం వ్యాపారంలోను, వ్యవసాయం వ్యవసాయ విషయాలను మీరు తోడేయండి. కష్టపడి పనిచేసుకున్న వారు, చేతువృత్తులు కలిగిన వారు, డ్రైవింగ్ చేస్తున్న వారు ఉన్నారు. వారందరికీ మీరు తోడేయండి. నీ నామమునకే మా ద్వారా మహిమ తెచ్చుకోనండి. మేమెంత, మా స్థాయి ఎంత, మా బ్రతుకెంత, మా ఊపిరి ఎంత నాయన, మేము చేసే పని ఎంత. నీ చల్లని చూపు మా మీద మీరు ఉంచినందుకు, ఇదే నా ఆయుష్కాలములను మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. నీ కృపను బట్టి మీరు మమ్మల్ని దర్శించుచు, మమ్మల్ని ప్రేమించుచు, అడుగడుగునా మా అక్కర తీర్చుచున్నందుకు స్తోత్రాలు. మరింత ప్రభావితంగా మీ పనిలో పరిచర్యలో మేము వాడబడగలిగే భాగ్యాన్ని దయచేయండి. మా ప్రాంత, మా రాష్ట్ర, మా దేశ నాయకులను, అధికారులను మీరు దీవించండి. దేశం కావాలకాయ సైనికులు, వారు విడిచి వెళ్ళిన కుటుంబములకు మీరు తోడైండండి. మీ చిత్తమై మీ కుమారుని యొక్క రాకడ ఆలస్యమైతే మరొక్క మారు ఈ విధంగా కూడి పాడి ప్రార్థించి మీ నామాన్ని కనపరిచే భాగ్యాన్ని దయచేయండి. ప్రతి విధమైన ఆటంకమును దూరపరచండి. ప్రభు అయిన క్రీస్తు వారి పేరట మిక్కిలి వినయపూర్వకముగా ఈ ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేసుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
మీ అందరికీ వందనాలు. Thank you. God bless you all of you. ఈ వాక్యాన్ని ఇతరులకు కూడా షేర్ చేయండి. వారు కూడా వింటే వారు కూడా మేలు పొందుతారు. మహోన్నతుడైన దేవుని యొక్క శక్తిని వారు కూడా గ్రహించడానికి అవకాశం కలుగుతుంది. మరి ఇతరులు కూడా షేర్ చేస్తారనే ఆశతో ఈ దినమంతా కూడా మీకు, మీ కుటుంబాలకు, బిడ్డలకు దేవుడు తోడే ఉండాలని కోరుకుంటూ, తన యొక్క బలీయమైన రెక్కల కింద దేవుడు మనల్ని భద్రపరిచినట్లుగా ఆయన బలిష్టమైన రెక్కల కింద దేని మనసుకులే బ్రతుకుదాం. God bless you all of you. వందనాలు అందరికీ.